B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండల ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ప్రజల నుండి వివిధ సంస్థలకు సంబంధించి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక నాయకులు, అధికారులతో సమన్వయం చేసుకుని ప్రజా సమస్యల పరిష్కారంలో చొరవ చూపాలని కోరారు. ప్రతి నాయకుడు వారంలో ఒకరోజు ప్రజా సమస్యల పరిష్కారం కోసం కేటాయించాలని సూచించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని వాటిని పరిష్కరించడమే ప్రజా దర్బార్ కార్యక్రమం లక్ష్యమన్నారు. ప్రజా సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకుని పరిష్కరించడానికే ప్రజల మధ్యకు వచ్చానన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇల్లు, ఇళ్ల స్థలాలు లేనివారు ఈ నెల 14 లోపు సమీప సచివాలయాల్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. స్థానిక నాయకులు మరియు సచివాలయ సిబ్బంది ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు తెలియజేయాలన్నారు. ప్రజా దర్బార్లో రోడ్లు, డ్రైన్లు, పాఠశాల భవనాలు, ఇల్లు, ఇంటి స్థలాలు కావాలన్నా ప్రజల విన్నపాలను త్వరగా పరిష్కరించేలా అధికారులను ఆదేశిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్బారావు, టీడీపీ మండల అధ్యక్షులు నాప వెంకటేశ్వర్లు నాయుడు, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు కరకట్ట మల్లికార్జునరావు, ఎంపీటీసీ రాజా, మండల నాయకులు వెంకటరమణారెడ్డి, వినీల్, సతీష్ రెడ్డి, మదన్లతో పాటు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఇచ్చేస్తున్న
మండలంలో ఆయన చనిపోయాడు. నాకు ఎనభై శంకులు అరిగిపోయి మంచంలో ఉన్నానమ్మా, ఆపరేషన్ చేయాలన్నారు. అట్టప్పుడు మురళికి ఒక పొలం అమ్మినానమ్మా, లీజుకు కూడా ఇచ్చాను. 7,40,000 గాను 5 లక్షలు ఇచ్చాడు. ఇప్పుడు అడిగితే కొరవ డబ్బులు మురళి అంటే నా డబ్బులు నాకు కట్టించి నీ పొలం నువ్వు తీసుకో అన్నాడు.
వాళ్ళకి చూపించండి మేడం. వాళ్ళకి మనకి కొడవలూరు మండలంకి అది అలాట్ అయింది. సో ఎక్కడ ఇది ఉందో వాళ్ళకి చూపించండి, స్థలం చూపించండి, మీరు ఫాలో అప్ చేసుకోండి అమ్మా.
అంతా అయిపోయింది మేడం. లాస్ట్ మీరు కానీ ఇంటర్మీడియట్ ఫండ్ కానీ ఇస్తే అయిపోతుంది మేడం.
ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ కి విచ్చేసిన గ్రామస్తులు, తెలుగుదేశం నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, జన సైనికులు, వివిధ శాఖలకి సంబంధించిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రతి ఎమ్మెల్యే ప్రజల్లో ఉంటారో, ప్రజల సమస్యలు తెలుసుకుంటారో, వాటికి పరిష్కారం చూపిస్తారో, అప్పుడు పేద ప్రజలు అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పే ఒకే ఒక కాన్సెప్ట్ తో ఈ గ్రీవెన్స్ తీసుకొచ్చారు. ఈరోజు నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా నాకు ఈ గ్రీవెన్స్ లో పాల్గొనడం చాలా సంతోషం ఉంది. ఎందుకంటే కొంతమంది వచ్చారు ఇక్కడికి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి. వాళ్ళు ఒక ఊర్లో ఉంటే వాళ్ళు ఇంకో ఊరు పేరు చెప్తున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఈ ఇళ్ళకి అప్లై చేసుకోవాలో, ఎవరి దగ్గరికి వెళ్తే దానికి సరిగా రెస్పాండ్ అవుతారో అనేది కూడా తెలియకుండా చాలా మంది ఊర్లలో, ఈ గ్రామాల్లో ఉన్నారు. నేను ఎప్పుడు గ్రీవెన్సే కాదు, ప్రతి మీటింగ్ లో చెప్తూ ఉంటాను. నా చుట్టూ ఇప్పుడు కొడవలూరుకి సంబంధించి, కొడవలూరు మండలం సంబంధించి, రాజుపాలెంకి సంబంధించి, మిగతా కొడవలూరుకి సంబంధించి చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు. అమ్మ మేము కొడవలూరు నాయకులు, కొడవలూరు మండల అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు అని చెప్పి వస్తూ ఉంటారు. ఈ నాయకులకి అందరికీ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మేము నాయకులు అని మీరు చెప్పకూడదు, ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి. మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊర్లలో తిరగండి, ఈ హ్యామ్లెట్స్ లో తిరగండి, ప్రజలకి ఏమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. మేబీ కొడవలూరు మండల నాయకులు అంతగా పాటించినట్లేదు. అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్లు రావడం జరిగాయి. వాళ్ళు ఎక్కడ ఏమి అప్లై చేసుకోవాలో కూడా తెలియకుండా ఉండే మన ప్రజలు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తున్నాను, ప్రతి దగ్గర ఉన్న సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని. మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో ఆ అట్టడుగు ఎక్కడో వాళ్ళు పూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది? మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రోజు ఇప్పుడు ఇది యాప్ ఓపెన్ చేస్తున్నామమ్మా, మీరు ఇల్లు కావాలంటే పెట్టుకోండి, ఇప్పుడు మనకి 30వ తేదీ వరకు ఇల్లు బుక్ చేసుకోమని చెప్పి మనకి టైం ఇచ్చున్నారు. కానీ అది వాళ్ళకి తెలియదు. డిసెంబర్ 14 దాకా ఇచ్చారు, మొన్న 30 దాకా ఇచ్చారు, మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు. కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు. అది తెలపాల్సిన ఎవరు తెలపాలి వాళ్ళకి? సచివాలయ సిబ్బంది అన్నా తెలపాలి, లేదు అక్కడున్న నాయకులు వాళ్ళని సచివాలయం దగ్గరికన్నా తీసుకెళ్లి ఎంటర్ చేయించాలి. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కనీసం నాయకులందరూ అధికారులతో కలిసి పనిచేసి ప్రజల క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకోవాలని చెప్పి నేను ప్రతి నాయకుడిని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తీసుకున్న గ్రీవెన్స్ లో తీసుకున్న అర్జీలకు అన్నిటికీ కూడా మేము తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాం. ఎక్కడ ఇళ్ల స్థలాల కోసం ఇచ్చారో అవి అప్లై చేపిస్తాం, ఎక్కడ ఇల్లు కోసం ఇచ్చారో వాటి పొజిషన్ కూడా తెలుసుకుంటాం. అలాగే రోడ్స్, డ్రైన్స్ ఇలాంటివి ఇచ్చారు. ముఖ్యంగా ఎక్కువ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.